రుణమాఫీపై కొత్త రంగం, రోజుకో మాట చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వం. కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్న సీఎం, ఒకేసారి రుణమాఫీ అంటూ కథనాలు. ఇప్పట్లో రుణమాఫీ సాధ్యం కాదన్న జీవన్ రెడ్డి, విడతల వారీగా మాఫీ చేస్తామన్న మంత్రి తుమ్మల, అధికారంలోకి వచ్చిన వెంటనే చేస్తామని ఎన్నికల ముందు revanth reddy ప్రకటన. రైతు బంధు రాక, రుణమాఫీ కాక రైతన్నల ఆందోళన. రైతులు ఎవరైనా బ్యాంక్ లోన్ చెల్లించి ఉంటే వెంటనే మళ్ళీ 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 వెళ్ళి తెచ్చుకోండి. ఇప్పుడున్న సర్కార్ చేసే రుణమాఫీ లక్ష మాత్రమే. డిసెంబర్ తొమ్మిది నాడు మేము అధికారంలోకి రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తాం. ఎన్నికల సమయంలో పీసీసీ చీఫ్ హోదాలో revanth reddy చెప్పిన మాటలు ఇవి. డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది కూడా పోయింది, ఇక పది రోజులు అయితే ఫిబ్రవరి తొమ్మిది కూడా పోతుంది. వాళ్ళు చెప్పిన వంద రోజుల గడువు ముగిసే కాలం వచ్చింది. కానీ ఇప్పటి వరకు రుణమాఫీ ఊసే లేదు. మీడియాలో మాట్లాడడం తప్ప దానికి సంబంధించిన ఒక్క అడుగు కూడా ముందుకు పడడం లేదు. ఇదిగో అదిగో అంటూ సొంత మీడియా ప్రచారం మాత్రం ఎక్కువైంది. ఇదే సమయంలో రాష్ట్ర మంత్రి రైతులకు షాకింగ్ వార్త చెప్పారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మీకు అర్థమైతే లేదు. ఆల్రెడీ ఎన్ని రోజులు, ఏడో తారీఖు ఏడో తారీఖు ఇవి ముప్పై రోజులు అయిపోయినాయి. ఇలా పది పద్దెనిమిదో తారీఖు ముప్పై ప్లస్ పది ఇవి ఒక నలభై రోజులు అయిపోయినాయి. ఇంకా అరవై రోజులు మాత్రమే. వంద రోజులకు ఆరు గ్యారంటీలు. తర్వాత చీల్చి చీల్చి చెండాడతారు, చీల్చి చెండాడతారు తెలంగాణ ప్రజలు. మామూలుగా ఉండదు. ఆరు గ్యారంటీలు ఏం తమాషా ఉత్తగిచ్చినావా, నీకు సోయలేదా అని అడుగుతారు. ధర్నాలు రాస్తారోకలు తట్టుకోవడం ఎవ్వడి తరం కాదు తెలంగాణ ఉద్యమకారుల నుంచి, ఏ పార్టీ తరం కాదు. నీకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఉంటేనే పంచలు దడగొట్టిల్లు ఇక్కడ తెలంగాణ ఉద్యమకారులు. ఇప్పుడు మన ప్రాంతం వాడు మనోడు అయితే ఇంకెట్లుంటుంది ఆట, మంచిగా ఉంటారు. ఇప్పుడు రంజుకుంటుంది రాజకీయం మార్చిలో. చూడురే మీరే, ఎన్నికల కూడా వచ్చింది, లొట్ట పీస్ వచ్చింది, బక్వాస్ ముచ్చట్లు మాకు సంబంధం లేదు. నువ్వు వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తాను, అమలు చేయి, లేకపోతే కథం. ఆల్రెడీ రైతు రుణమాఫీకి సంబంధించి ప్రజా రైతన్నలను మోసం చేసినావు. నిన్ను నమ్మే పరిస్థితులలో తెలంగాణ రైతాంగం లేదు. ఎందుకంటే నువ్వు రుణమాఫీ చేయలే, రైతు బంద్ చేయలే, నీ పని అవుట్డేటెడ్ అయిపోయింది. ఇంకెక్కడిది పార్లమెంట్ ఎన్నికలలో ఉంటుంది సినిమా, మస్తు చూపెడతారు. రైతులు తలుసుకుంటే ఏమవుతుందో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళొక్కసారి రుచి చూడబోతుంది. పాయా రుచి అంటారు కదా, అట్లా చూడు.